Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అయితే మీకా గారు వ్రాస్తా వచ్చారు, ఒక మనుషుడు దేవుని ఎదుట ఏ విధముగా జీవించాలి అని. లేక దేవుడే నిన్ను అడుగుతూ ఉంటున్నాడు ఏమని అంటే, ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. నువ్వు న్యాయముగా నడుచుకొనుచు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని మీకా గారు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో మన కొరకు ప్లస్ దేవాతి దేవుడి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే కొన్ని వేల సంవత్సరముల క్రితం ఒక మనుషుడు ఏ విధముగా దేవుడు దేవుని ఎదుట ఉండాలనేది వ్రాయబడి ఉన్నదన్నమాట. కాబట్టి దేవుడు కూడా నిన్ను ఏది అడగడం లేదు, ఆశించడం లేదు. నీ ఆస్తులు అంతస్తులు లేక నీకున్న సమస్తాన్ని దేవుడు అడగడం లేదు. కానీ దేవుని ఎదుట నీవు ఏ విధముగా జీవించాలో ఇక్కడ స్పష్టముగా మన కొరకు లెక్కింపబడి ఉంది. ఏమని అంటే, నీ ఎదుట నేను ఏది ఉత్తమమో ఏది ఉత్తమము కానిదో నేను నీ ముందు ఉంచాను, ఏది మంచో ఏది చెడో నేను నీ ముందుగా ఉంచాను. కాబట్టి నీవు దానిని ఏం చేయాలి అంటే జ్ఞానము కలిగి దానిని నువ్వు కనిపెట్టాలి కదా. ఈ లోకంలో మంచి ఉంది, చెడు ఉంది. ఏది ఉత్తమమో ఏది ఉత్తమము కానిదో, ఏది నీకు అవసరమో ఏది నీకు అవసరము లేనిదో నువ్వు గ్రహించాలి అంటే నీకేమి కావాలి? జ్ఞానము కావాలి. ఆ యొక్క జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుందని మనము ఈ లోకానుసారమైనటువంటి జ్ఞానాన్ని దేవుడు కోరడం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, ఎవనికైనను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల వాడు నన్ను అడగవలెను, నేను వాడికి ఇస్తాను అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది.
కాబట్టి నిజముగా గలిబిలిల మధ్యలో నువ్వు ఉంటున్నావేమో, గలిబిలి సృష్టించే మనుషుల మధ్యలో నువ్వు తిరుగుతూ ఉంటున్నావేమో, ఏది నీకు మంచో ఏది రైటో నువ్వు గ్రహించలేని స్థితిలో నీ స్వభావము కొట్టుమిట్టాడుతుందేమో. నిజముగా ఈ క్షణమందు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు జ్ఞానము కలిగి నడుచుకొని ఏది ఉత్తమమో దానిని నువ్వు గ్రహించాలి. ఆ విధముగా గ్రహించినప్పుడు దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, ఇక్కడ చూసినట్లయితే నువ్వు న్యాయముగా ప్రవర్తించుట ఎలానో నీకు తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఒకరిపైన ఏ విధముగా కనికరించబడాలో నీకు తెలుస్తూ ఉంటుంది. ప్లస్ ప్రేమించాలి, ఒకరిని ఏ విధంగా నువ్వు ప్రేమించాలో నీకు తెలియబడుతూ ఉంటుంది. ప్లస్ దీన మనసు కలిగి దేవుని ఎదుట ఎలా నడుచుకోవాలనేది కూడా నీకు దేవుడు తెలియచేస్తాడు కదా. అది దేవుని మనసు. దేవుని మనసు ఏ దానికి చెడుగా ఉండనే ఉండదండి. అయినా నిష్కళంకమైనటువంటి హృదయము చేత ఆయన సమస్తాన్ని ఒకే ప్రేమ చేత ప్రేమించి మనుషులకు ఏది ఉత్తమమో అది మన ముందు ముందుగానే సిద్ధపరిచి ఉన్నాడు. ఏది తీసుకుంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఏ ఏ ఆలోచనల చేత నువ్వు వెళ్తే నీ తలంపులు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటాయి, నువ్వు ఏది నీ హృదయంలో ఉంచుకుంటే నువ్వు హ్యాపీగా ప్రశాంతంగా జీవించగలవు అనేది కేవలం అది నిజముగా దేవుడు మన ముందు ఉంచాడు. కానీ అది నీ చేతుల్లో ఉంది. నీ జీవితాన్ని పాడు చేసుకోవాలన్నా, నీ జీవితాన్ని నువ్వు మంచి నడవడిలో నడవడ నడవబడాలి అన్నా, నీ జీవితాన్ని దేవుని ఎదుట దేవుని నామాన్ని అవమానపరిచే విధముగా ఉండాలి అన్నా, అనేకుల మధ్యలో నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకోవాలి అన్నా ఎవరిని బట్టి ఉంటుంది? అది నీ క్రియలను బట్టి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి, నిజముగా దేవుడు ఉత్తమమైన దానిని మన ముందు ఉంచాడు. ఆనాడు మరియా మార్త చూసినట్లయితే విస్తారమైనటువంటి పనులు పెట్టుకున్నట్టుగా మనం చూసాం. అదే మర్ మా మరియా ఉత్తమమైన దానిని ఎంచుకొని యేసుక్రీస్తు పాదాల చెంత ఆమె ఆయన బోధిస్తూ ఉంటున్నప్పుడు ఆమె చెవుల చేత చక్కగా విన్నట్టుగా మనము చూస్తాం కదా. నేటి దినాన నిజముగా నువ్వు ఉత్తమమైన దానిని ఎంచుకుంటున్నావా, లేక ఈ లోకానుసారమైనటువంటి విస్తారమైనటువంటి పనులు పెట్టుకుంటూ, లేక వ్యర్థమైనటువంటి ఆ యొక్క ఫోన్లో వ్యర్థమైనటువంటి వాటిని చూస్తూ, లేక దేవునికే సమయాన్ని ఇవ్వలేని స్థితిలో ఉంటూ నీ జీవితాన్ని గడిపేస్తూ ఉంటున్నావా, లేక గలిబిలి సృష్టించే మనుషుల దగ్గర నువ్వు ఉంటున్నావా, లేక ఏది గ్రహించలేక ఏంటి నా పరిస్థితి అని నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నావా?
కాబట్టి దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా దేవుడైతే నీ ముందు ఒక ఉత్తమమైన దానిని ఉంచినాడు. అది జ్ఞానము కలిగి నీవు దాన్ని పసికట్టి ఆ యొక్క జ్ఞానము, దేవుని జ్ఞానము నీలో ఉన్నట్లయితే నీవు ఈ విధమైనటువంటి క్రియలను నువ్వు దేవుని ఎదుట చూపించగలుగుతావు. ఏం క్రియలు అవి అంటే, ఇక్కడ నువ్వు ఎదుటి వారి పక్షమున నువ్వు న్యాయముగా నడుచుకుంటావు. ప్లస్ కనికరమును, ప్రేమను, దీన మనస్సును కలిగి నువ్వు దేవుడు, ఇది దేవుని స్వభావం అండి, ఆయనలో ఉంటున్న ఆత్మ ఫలాలు. ఆ యొక్క ఆత్మ ఫలాలు ఎప్పుడైతే నీలో ఉంటాయో నిజముగా నీలో జ్ఞానం ఉన్నట్టు, నీవు దేవునికి బహు దగ్గరగా ఉన్నట్టు. దేవుడు ఏది లోకములో నిన్ను కోరలేదు, కానీ అదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు, ఇంతే కదా, సింపుల్ అది. మీకా గారు అంటున్నారు ఇంతే కదా, కానీ మనుషులైనటువంటి వారికి అది ఇంతే కాదండి, చాలా గొప్ప విషయం. ఎందుకంటే నీతిగా నడుచుకోలేడు, న్యాయముగా నడుచుకోలేరు, దీన మనసు కలిగి జీవించలేరు, ప్రేమను కనపరచలేరు. ఇవన్నీ వాళ్ళకు ఒక వింతైనటువంటి క్రియలుగా కనిపిస్తూ ఉంటాయి. కానీ దేవుని అంగీకరించిన నీవు, దేవుని ఫలాలను నీలో ఉంచుకున్న నీవు, ఇవి దేవుని ఎదుట కనపరచడానికి సింపులే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఉత్తమమైన దానిని ఎంచుకొని నీలో దీన మనస్సు, కనికరము, ప్రేమ ఇవన్నీ నీలో ఉన్నట్లయితే ఏ రోజు దేవుడు నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టడు. నిన్ను బట్టి అనేక జనాంగములు ఒకరోజు సాక్షిగా నిలబడడానికి నిన్ను దేవుడు వాడుకుంటాడు. కాబట్టి ఈరోజు దేవుడే నీతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కనుక దీన మనసుకు కలిగి, ప్రేమ కలిగి, ఉత్తమమైన దానిని అంటే మంచి దానిని లోకంలో నువ్వు ఎంచుకొని చేపట్టి దానిని పట్టుకొని నీ కడ వరకు, నీ యొక్క తుది శ్వాస వరకు నమ్మకంగా నువ్వు కొనసాగించినట్లయితే ఆ నమ్మకాన్ని దేవుడు చూసి ఒకానొక రోజు నీకు ఒక కిరీటాన్ని ఇవ్వబోతూ ఉంటున్నాడు. ఆ యొక్క కిరీటము యుగ యుగములు నిన్ను అక్కడ ఒక రాణిగా, ఒక రాజుగా నియమించడానికి దేవుడు సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందామా? నేటి దినము వరకు నువ్వు ఉత్తమమైన దానిని ఎంచక వ్యర్థమైనటువంటి ఆలోచనల చేత, తలంపుల చేత నీ యొక్క జీవితాన్ని పాడు చేసుకున్నావేమో, లేక ఇంతవరకు దాకా ఎదుటిపై వారిపైన కనికరములు లేక, ప్రేమ లేక, దీన మనస్సు లేక, విచ్చలవిడి తత్వాన్ని ఎదుటి వారిపైన మృగము వలె నీ జీవితము ప్రవర్తించబడ్డదేమో. ఈ నోట్ ఈ ఈ రోజటి నుంచి దాన్ని నీవు ఒప్పించుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టినట్లయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ యొక్క జీవితము నుంచి నిన్ను విడిపించి నూతన సృష్టిగా, నూతన జీవితము దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభు. నూతన సృష్టిగా మీరు మార్చే దేవుడు, మా ముందు ప్రభు ఉత్తమమైన వాటిని ఉంచి ఉంటున్నారు. కానీ యేసయ్య, దానిని మేము స్వాధీనపరచుకోలేక తండ్రి వ్యర్థమైనటువంటి వాటి కొరకు పరుగులు తీస్తూ ఉంటుండగా యేసురాజ నీవే క్షమించి మన్నించి దేవా, నీ ఉత్తమమైనటువంటి దానిలో ప్రేమయు దీన మనసు కనికరమును ప్రభువ ఇవన్నీ ఆత్మఫలములు ఫలించి ప్రభువా నీ సాక్షులుగా మేమందరము నిలబడే కృపను ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రైజ్ లార్డ్ అందరికీ.